తర్వాత పొందబోయే ప్రయోజనాలు సంఘం ద్వారా మనకు వచ్చేటివి అది ముఖ్యం మనం మాట్లాడాల్సింది. ఇక్కడ మనం వచ్చింది ఉద్దేశం కూడా ఇక్కడ అదే. కాబట్టి నా ఉద్దేశం కూడా సంఘం గురించి ఏమి అంటే, ఈ సంఘం ఏర్పాటు చేసిన ఫస్ట్ వాళ్ళ పేర్లు చెప్పినప్పుడు నా ఒళ్ళు పులకించింది. వాళ్ళు ఒకప్పుడు మనము నూర్భాష సమావేశాలు పెడితే దొంగగా దాంకుండేవాళ్ళం, పోయేవాళ్ళం కాదు, వచ్చేవాళ్ళం కాదు. ఈరోజు తలెత్తుకొని వస్తున్నాం అంటే మీ మన ముందు వాళ్ళు మన కోసం ఎంత త్యాగాలు చేసింటారు వాళ్ళు. వాళ్ళను ఒకసారి స్మరించుకున్నాం. నాకు కూడా తెలియదు, వాళ్ళ పేర్లు చెప్పారు, చాలా సంతోషపడినాను. ఇప్పుడు కూడా సంఘాల వల్ల మొట్టమొదటి లాభం పొందిన వ్యక్తి నేను. నా కొడుకు ఎంబీబీఎస్ సీట్ చదువుతున్నాడంటే సాధన్ కాలేజీలో ఈరోజు మైనార్టీ సర్టిఫికేట్ నేను సగర్వంగా తెచ్చుకోగలిగినానంటే అది సంఘం యొక్క క్రెడిట్ అది. కాబట్టి నేను చాలా సంతోషపడుతున్నా. నేను ఒక్కని మీ పోరాటం చేస్తే ఏమి జరగదు, పక్కకు పో అంటారు. నా ఒక్క వ్యక్తితో ఏమి కాదు. సంఘాలు తెచ్చిన ప్రయోజనాలు ఏముండాయో అవి మాత్రమే మాట్లాడాలి. చిన్నాయన ముత్తువల్లి ఇక్కడ ఉన్న సంఘంలో వచ్చిన వాళ్ళంతా మా వాళ్ళే కాబట్టి ఇక్కడ నాకు కూర్చునే అర్హత కూడా లేదు. నేను ఏదో సంఘం గురించి రెండు మాటలు విందాము విందామని వచ్చినా, చెప్పుదామని వచ్చినా. ఎందుకంటే హెడ్ మాస్టర్గా సీనియర్గా నాకు వయసు ఉంది కానీ అర్హత అయితే మీ అంత లేదు, మీ అంత గొప్పని కాదు. నేను ఇక్కడ మాట్లాడేంత శక్తి లేదు. బై ప్రెజర్గా వచ్చినా నేను, మా మేనల్లుడు కాదంటే వచ్చేసినాను వాళ్ళ సాటిస్ఫాక్షన్కి. ఒక మాట నేను సంఘం గురించి మాట్లాడదలుచుకున్నాను. నేను వినడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను, ఎందుకంటే చాలా మేధావులు కొన్ని చెప్పారు, నేను నోట్ చేసుకున్నాను. అంతవరకు నాకు తెలియదు ఈ సంఘం పెట్టారు, వాళ్ళ వల్ల నేను ఇంత లబ్ధి పొందినానంటే ఎవరి వల్ల పొందినానో తెలియదు. సంఘం అనుకున్నా అంతే. ఏదో బిజినెస్ చేసుకుంటా, హెడ్ మాస్టర్గా చూసుకుంటా, మా పిల్లలు డాక్టర్లు అక్కడ ఉంటే బిజీలో ఉన్నాను, నేను ఈ సంఘాన్ని మర్చిపోయినా. కాబట్టి నన్ను దయచేసి క్షమించండి, సంఘానికి నేనేం సేవ చేయలేదు. ఇక నుంచి అయినా ఏదైనా చేద్దామనే ఆలోచనతో మా చిన్నాయన కూడా రెండు మూడు సార్లు రే రారా నువ్వు అని చెప్పి ముత్తువల్లి, నా తమ్ముడు సర్పంచ్ ఇక్కడ హుసేన్పిరా, సో ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చెప్తే నేను ఈ రోజు నుంచి ఇట్లా ఆలోచించినాను. ఇప్పుడే కొంచెం బాధపడుతున్నా, ఎందుకంటే ఏం కాదు, మనలో మనం ఏముంది, మనలో ఎందుకు ఇగో, మనం అందరూ ఒకటే. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఒకటే, అక్కడ కూర్చు అక్కడ కూర్చున్న వాళ్ళే మేధావులు ఇక్కడికన్నా. కాబట్టి అక్కడే ఎక్కువ ఉన్నారు మేధావులు, ఓపికైన వాళ్ళు, నిబ్బరస్తులు ఉన్నారు. కాబట్టి సంఘం గురించి నేను ఒకే ఒక నిమిషం మాట్లాడతాను. ఈ సంఘం వల్ల మనకు వచ్చే ప్రయోజనాలు ఏమంటే, ఒక్కొక్కరుగా పోయి మనం ఏంది సాధించలేము. ఒక ఆఫీసులో పోయి నేను ఇది పలా నూర్ భాష అంటే పోయా బయటికి పో అంటారు. అదే ఒక సంఘం ద్వారా ఏదైనా ఒక జీవో వస్తే వస్తుంది, దానివల్ల నేను ప్రయోజనం పొందినా. నా కొడుకు ఈరోజు డాక్టర్ అబ్బాస్ సాధన్ కాలేజీలో ఉన్నా అంటే నేను పోయి మైనార్టీ సర్టిఫికేట్ అడిగితే సైలెంట్గా ఇచ్చారు. ఏమంటే జీవో ఉందంట.
మా సంఘం నాయకులు పోరాడి తెచ్చినారు. వాళ్ళకు నేను ఎప్పుడూ జోహార్లు అర్పిస్తాను. వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉంటాను ఆ సంఘానికి. లైఫ్ లాంగ్ నా బిడ్డలు, నా నా సంఘం మొత్తం, నా కుటుంబ సభ్యులంతా ఈ సంఘానికి రుణపడి ఉంటాము. కాబట్టి దీంట్లో ఈర్ష్యలు, ఇగోలు అవసరం లేదు. మనమంతా ఒకటే. మనలో ఎవరు మాట్లాడినా నేను గర్వపడతా. ఇక్కడ ఎవరైనా వచ్చి ఒక స్టేజ్లో ఉన్నాడంటే వాళ్ళని చూసి అదే పనిగా గర్వపడతా. ఈరోజు సద్దపల్లి వాళ్ళు కుటుంబం గురించి ఫస్ట్ తెలుసుకోవాలి. ఈరోజు ఇక్కడ కూర్చున్నారంటే అన్ని మతాలు, అన్ని కులాలకు వాళ్ళు ఉపయోగపడినారు. కొన్ని కోట్ల మంది చదువుకుంటున్నారు, లక్షల మంది అంటే ఆయన కనీసం ఫోటో వేసుకోవడానికి కూడా ఇష్టపడలేదు. నేను పార్ట్ టైం లెక్చరర్గా ఉన్నాను. సద్దపల్లి కాసిం సాది ఫోటో తీసేసింటే ప్రిన్సిపాల్ వచ్చాడు, షరీఫ్ అని ముస్లిం. వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకరు వచ్చి పోయా సీటు కావాలంటే లేకపోయా అన్నారు నా ముందరే. మళ్ళీ పిల్లం పిచ్చి ఎవరనుకున్నాను ఆయన పంపించింది ఈ స్థలదాత, ఈ మొత్తం కోట్ల విలువ చేసేదానికంటే మళ్ళీ షరీఫ్ పిల్లం పంపించాడు. ఆ ఫోటో బయటికి తీస్తాడు. ఆ రోజుల్లో నేను పార్ట్ టైం లెక్చరర్ని, జాబ్ రాలా నాకు అప్పటికి. అప్పుడు అనుకున్నా మా కులస్తుల్లో ఎంతమంది ఎంత గొప్ప త్యాగాలు చేసినా సింపుల్గా అడుగుచుంటున్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా అట్లాంటి వాళ్ళే. సద్దపల్లి కాసిం సావు లాంటి క్యారెక్టర్ ఉన్న వాళ్ళే ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ. ఇక్కడ కూర్చున్న వాళ్ళకే కొంచెం ఇగో వస్తుందేమో, నేను భయపడి ఇక్కడికి రావడానికి భయపడుతున్నా. నేను ఫస్ట్ నాకు రమ్మంటే భయపడినాను వద్దు అని. ఎందుకంటే ఇంతమంది మేధావులు వండుకొని నాకు ఇక్కడికి వచ్చే అర్హత లేదు, ఇక్కడ కూర్చునే శక్తి కూడా నాకు లేదు. కానీ నాకు మాట్లాడాలనే ఉత్సాహం ఉంది. ఈ సంఘం గురించి నాలుగు మాటలు మాట్లాడాలా, అది తెలుసుకోవాలి. మాట్లాడే కన్నా తెలుసుకోవడానికి ఎక్కువ వాల్యూ ఇస్తాను. నాకేం తెలుసు అని వినడానికే ఎక్కువ వాల్యూ ఇవ్వాలి మనం. ఎందుకంటే మనకు విషయాలు తెలుస్తాయి. నాకు తెలిసింది కొద్దిగానే, వినాల్సింది నేను చాలా ఉంది. కాబట్టి ఈ సంఘంలో మనం పోరాడాల్సినవి ఇంకా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే మనకి ఈ బీసీఈ సర్టిఫికేట్, బీసీఈ కింద కాకుండా మైనార్టీ వస్తుంది మనకి సర్టిఫికేట్. ఎక్కడ పోయినా మనం పోతానట్లే మనకు ప్రతి రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ ఎక్కడన్నా కానీ మైనార్టీ సర్టిఫికేట్ వరకు పోరాడినారు. ఇంకా కొన్ని సాధించాల్సి ఉన్నాయి మనవి. మనం చాలా వెనుకబడి ఉన్నాము. కాబట్టి రేపు పొద్దున్నే మనం ఎవరికి తగ్గము. ఈరోజు ఒక అతను అక్కడ మాట్లాడితే నాకు తెలుగు రాదంటే గర్వపడిన అతను చూసి మన వాళ్ళల్లో కూడా ఎంత బాగా ఉర్దూలో అడిక్ట్ అయిపోయినారు, నమాజ్ కానీ తరీకా కానీ. కాబట్టి వాటిని చూసి నేను గర్వపడుతున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఏదైనా పేరు చెప్పి ఇండివిజువల్గా వాళ్ళు చెప్తా ఉంటే చాలా ఆనందపడుతాను. లోపల ఇంకా పైకి ఎదగాలని అల్లాకు దువా చేస్తున్నా. ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న నూర్ బాషా సభ్యులందరూ కూడా అత్యున్నత స్థాయికి ఎదగాలని అల్లాని దువా చేస్తూ విరమించుకుంటున్నా సార్.
అందరికీ కూడా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ, అదేవిధంగా మనకు ఇక్కడ ఈ మధ్య కాలంలోనే ఎంప్లాయీస్ అసోసియేషన్ సంక్షేమ సంఘాన్ని మన రాష్ట్ర అధ్యక్షులు సిద్ధయ్య సార్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఎందుకంటే మన సమాజంలో దూదేకులు రాష్ట్రంలోనే ఇరవై లక్షల మంది జనాభా ఉన్నారని అని అంటున్నారు. కానీ మనకు ఈ భారత ఈ మన యొక్క రాష్ట్రంలో అయితేనేమి, ఉమ్మడి తెల రాష్ట్రంలో తెలంగాణలో అయితేనేమి దాదాపుగా యాభై లక్షల జనాభా ఉన్నప్పటికీ కూడా మనము పూర్తిగా చట్టసభల్లో అధ్యక్ష అనేటువంటి పదం పలికేటువంటి ఒక వ్యక్తి కూడా లేడనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. జనాభా ఉంది కానీ ఐక్యత లేనటువంటి కారణంగానే మనం వెనుకబడి ఉన్నామనేటువంటిది ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి తెలుసు, అన్ని కులాల్లో, ఆధిపత్య కులాల్లో కూడా ఐకమత్యత అనే ఐకమత్యతో పరస్పర సహకార సహాయకారాలతోనే తన యొక్క కులాన్ని అభివృద్ధి పరుచుకుంటున్నారు. అదే దిశగానే మనం దూదేకుల సామాజిక వర్గంలో ఈ విధంగా ఒక హిందూ అయితేనేమి ముస్లిం అని ఇలాంటి యొక్క సమస్య సమస్యలతో నలుగుతూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ ఈ మధ్య కాలంలో కొంచెం మున్ముందుగా పురోగతి సాధిస్తున్నాం. అదేవిధంగా మన యొక్క బిడ్డలు కూడా బాగా కష్టపడి విద్యను అభ్యసించి మంచి మంచిగా ఇప్పుడే ఆర్థిక ఆర్థికంగా లేకపోతే విద్యాభివృద్ధి విద్యాపరంగా పురోగమనం సాగిస్తున్నారు. అదేవిధంగా రాజకీయమైనటువంటి ప్రగతి కూడా భవిష్యత్తులో తొందరగా మంచిగా సంభవించాలంటే ముఖ్యంగా మన దూదేకుల సామాజిక వర్గంలో ఉద్యోగుల పాత్ర చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించాలి. ఎందుకంటే మనం విద్య విద్యావంతులం కాబట్టి ఒక చైతన్యశీలిగా, చైతన్య శక్తిగా ఎదగాలంటే మన ఉద్యోగుల ఐక్యత ద్వారానే సాధించగలుగుతామని ఇలాంటి యొక్క సదస్సుల ద్వారా ప్రతి ప్రాంతంలో మన ఉద్యోగులందరినీ ఏకతాటి తీసుకొచ్చి మనం ఉన్నటువంటి మన సమాజంలో వెనుకబడినటువంటి వారినందరినీ కూడా విద్యాపరంగా మంచి అవకాశాలను సాధించుకునేందుకు మన వంతుగా అందరం కృషి చేయాలనే ఉద్దేశంతోనే ఇలాంటి సదస్సులు పెట్టడం మంచిదని ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ మరోసారి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు గతంలో వచ్చేసి అనంతపురంలో పెద్ద ర్యాలీ జరిగింది. ఎప్పుడు పంతొమ్మిది వందల నాలుగు ఈ సమయంలో. అప్పుడు దూదేకుల సంఘానికి అక్కడ వచ్చేసి చమన్ సాబ్ అధ్యక్షుడు, బాబులాలు వీళ్ళందరి జతలో మేము తిరిగి అనంతపురం ర్యాలీ చేసి మొత్తం ఇక్కడ నుంచే జెండా కట్టుకొని పోవడానికి కూడా చాలా భయపడేవాళ్ళు. దూదేకుల సంఘం జెండా కట్టుకొని పోవాలంటే సాయిబుల్లో మేము ఎట్లా పోయేది అని చెప్పి చాలా అవహేళన పడే పడేవాళ్ళు. ఆ రోజుల్లో కూడా దూదేకుల సంఘం స్థాపించినప్పటి నుంచి అనంతపురంలో రుద్రంపేటలో ఆఫీస్ కొద్ది కొద్దిగా పిల్లర్స్ వేసి మొత్తం ఇచ్చేసిన నుంచి ఫస్ట్ నుంచి కష్టపడుతున్నాం. ఆ దూదేకుల సంఘంలో కూడా సభ్యునిగా బాగా పనిచేస్తున్నాం యాక్టివ్గా మేమంతా. ఇంకా చాలామంది కష్టపడిన వాళ్ళు ఉన్నారు. ఆయన ముదిగుబ్బ విలేకరి వాళ్ళ ఆయన పేరు ఏం పేరే జలీలు జలీలు వీళ్ళంతా చాలామంది, వాళ్ళ ఆయన కూడా కాసీము వీళ్ళంతా మేమంతా జతలో గతంలో కష్టపడి పల్లెలకు పోయి మన దూదేకుల సంఘం వచ్చేసి ముందుకు తీసుకెళ్ళాలా, మనమంతా ముందుకు ఎదగాల అనే ఉద్దేశంతో మేమంతా కష్టపడి చేశాము. ఈ దూదేకుల సంఘం ఈరోజు మీటింగ్ పెట్టిన సమ్మేళనం, దూదేకుల ఆత్మీయ సమావేశ సమ్మేళనం అంటే మనోళ్ళంతా కలుస్తారు, ఒక ఆనందంగా కలుస్తాము. మేము ఇక్కడ కూర్చోవాలా అక్కడ కూర్చోవాలని మాకు ఎలాంటి తారతమ్యం అంటూ ఏమాత్రం లేదు. మనమంతా కలిసి ముందుకు వెళ్ళాలని. మన కదిరి ఏరియాలో పర్వాలే. ఇక్కడ ఏమంటే ఇంతకుముందు మేము భయపడేవాళ్ళము. లదాఫా అంటే ఏంద్రబ్బా మాకు లదాఫా అంటున్నారు ఇళ్ళ పక్కల్లో అట్లా ఇట్లా. లా అది సదాఫ్ అసలు పదం. సదాఫ్ అంటే పత్తి, పత్తి పనిచేసేవాడు దూదేకుల వాడే సదాఫ్ అని అరబ్బీ బా పదంలో అరబ్బీ భాష వస్తే మాకు సదాఫులుగా లదాఫులుగా పిలిచినా మేమేం బాధపడం. పింజారి వాడు, రే పింజారి అనేది ఏంద్రీ మమ్మల్ని పింజారులు అంటారు ఏంద్రీ ఇది అని మేము తల ఉంచుకునేది, పక్కన పోయేది, ఇదే వేసేది. మేము చమనన్న బాబులాలు వీళ్ళందరి జతలో తిరిగేటప్పుడు పాంప్లెట్ కూడా రిలీజ్ చేశారు. పింజారి, పింజ అంటే కన్నడ భాషలో గింజ, పింజారి, పింజ అంటే పత్తి, పత్తిలో గింజను వేరు చేసేవాడు పింజారి వేడుగా పింజారి వాడుగా పిలువబడుతున్నాం. ఈ కులాన్ని వచ్చేసి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనోళ్ళు చాలామంది కష్టపడినారు. వాళ్ళ కష్టం అందరి ఫలితమే. ఈరోజు మన పల్లెల్లో ఇక్కడ పర్వాలేదు, మన కడప, బద్వేలు అక్కడ పోతే మనోళ్ళు వచ్చేసి పేర్లు కూడా పెట్టుకోవడం మనోళ్ళ అని చెప్పేసి ఖాదర్ భాష అని ప్రొద్దుటూరు నుంచి ఒక ఆయన వచ్చేసి ఇట్లా మనకు బొట్టు పెట్టుకొని ఎర్రగా వచ్చేవాడు. మన సంఘాన్ని గురించి ఆయన కూడా బాగా కష్టపడ్డాడు. ఖాదర్ భాష ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరులో సంఘం పెట్టినప్పుడు కూడా మాకు వచ్చేసి అక్కడ వచ్చేసి మా స్టేజ్కు అక్కడంతా ఇది చేసినారు. అప్పుడు సర్పంచ్గా మాకు పిల్లంపించేసి మాకు అక్కడంతా సన్మానించి ఇది చేశారు. ఎప్పుడు పరిణ్ బాను ఓడిపోయిన పీరియడ్లో ఆ ఎంపీటీసీలు నైంటీ టూను ఆ మధ్యలో మాకు ప్రొద్దుటూరులో కూడా జరిగింది. మన రీసెంట్గా వచ్చేసి అనంతపురంలో రెండు నెలల కిందట అక్కడ మనం దూ దూదేకుల మీటింగ్ పెట్టుకుంటే అక్కడ కూడా అటెండ్ అయినాము. రెండు నెలల కింద రంజాన్ నెలలో ప్రారంభం. మేము ఇక్కడ దూదేకుల సమ్మేళనం పెట్టినారంటే చాలా సంతోషంగా ఉంది. ఈడ ఎవరు పెద్ద కాదు, ఎవరు తప్పు కాదు, ప్రతి ఒక్కరూ అర్హులే. ఈడ ఎవరు అర్హులు కాదనే పరిస్థితిలో చిన్నగా మూల కూర్చుండేవాడు కూడా అర్హుడే మన దూదేకులలో. దూదిని గింజను ఏర్చేడు దూ దూదేకులు. ఈ సమయం ఇచ్చిన దానికి ఒక రెండు నిమిషాలు మాట్లాడేస్తా, మీరేమి ఇది పడద్దండి. ఇక్కడ కష్టపడే వాళ్ళు కూడా మన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు హజరత్లు అనుకుంటారు, వాళ్ళు హజరత్లు ఏంలే మనోళ్ళే, మనోళ్ళని వచ్చేసి వాళ్ళు హజరత్లు అనుకుంటారు. ఎక్కడ ఈ కదిరేరియాలో ఫుల్ డెవలప్మెంట్ ఉంది. అనంతపురం జిల్లాలో ఇప్పుడు సత్యసాయి రెండు డిమాండ్, సత్యసాయిలో బాగా డెవలప్మెంట్ ఉంది. ఏది తరీకా విషయంలో తరీఖా లేని ఏరియాలకు మనమంతా వెళ్ళి వాళ్ళ తరీఖాకు తీసుకొని వచ్చి ఇట్లా కడప కానీ, ఇక్కడ రాజంపేట కానీ, ప్రొద్దుటూరు కానీ ఇక్కడంతా వచ్చేసి కల్మాలు చదివే కూడా రావడంలో రామన్న, లక్ష్మక్క ఇవన్నీ పేర్లు ఉన్నాయి. వీళ్ళందరినీ అవేర్నెస్ చేసి మనం కూడా అక్కడ జమాతల్లో కూడా వెళ్ళి వీళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చి మన దూదేకులను ముందుకు నడిపించేసి మన సంఘంలో ముందుకు వెళ్దామని చెప్పేసి ఈ ఈ సమయం ఇచ్చిన సభాధ్యక్షులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ, మా ఎదురుగా ఉండే మిత్రులకు, ఈ స్టేజ్లో ఉండే వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను శిరస్సు ఉంచి నమస్కారం.
విద్య కానీ ఏదైనా కానీ బయట కానీ ఎక్కువగా ఆర్థికంగా కానీ లేకపోవచ్చు, కానీ విద్య అనేది దొంగలించలేనిది. ఎందుకంటే విద్య అనేది ఎక్కడికైనా కూడా దేశ విదేశాల్లో కూడా ఎంతోమంది వెళ్ళడం జరిగింది ఇవాళ. దానికి ప్రతి ఒక్కరి సహకారాలు ఆ అర్జునత మేధస్సు గల ఎవరికి మన కులస్తులో కూడా ఇప్పుడు తగ్గిపోయేటట్టుగా లేరు. ఎందుకంటే ప్రతిభావంతులు చాలా మంది ఉన్నారు. మరియు కూడా ఆర్థికంగా రాజకీయంగా కూడా కొద్దిమంది ఉన్నత పదవులు కూడా అధిరోహించారు. మరియు తర్వాత ఈ గవర్నమెంట్ వస్తుంటాయి పోతుంటాయి. ప్రతి ఒక్కరు కూడా మన హక్కులు, మన కమ్యూనిటీ, మన దూర్భాష నూర్భాష సంఘం, మన జీవోలు కూడా వచ్చినాయి. తర్వాత మనం కూడా రీసెంట్గా మన కులస్తులు కించపరిచే విధంగా ఏదైనా మాట్లాడితే కూడా ప్రతి ఒక్కరికి కూడా దానికి కూడా జీవో ఇచ్చి మరియు కూడా అట్లా మాట్లాడిన వాళ్ళకి క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళకు క్రిమినల్ కేసు పెట్టే విధంగా మన రీసెంట్గా గత ప్రభుత్వం.
చదివినాను ఫస్ట్ నేను. వమా తద్రి నఫ్సున్ మాదా తక్సిబు గదా. ఈ ఆయతులో వచ్చి మనకు అల్లా జల్ల షానుహునే చెబుతున్నారు ఖురాన్లో హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి. హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లంను మీరు మన ఉమ్మ మీ ఉమ్మతికి, ఉమ్మతి అంటే మన మనుషులం. హుజూర్ సరిగ్గా రావడం లేదు, ఏమైనా ఏమన్నా తప్పు ఉంటే నన్ను మన్నించండి. अंधेरे में दीन के उजाले में जो भी गुनाह किए हैं अल्लाह उस गुनाह को माफ़ फरमा। ऐ अल्लाह हमारे सय्यिआत को हसनात से मुबद्दल फरमा। ऐ अल्लाह हयातन तय्यिबा वाली ज़िंदगी।